Hello, ఈ వారం పొడుపు కథలకి సమాధానాలు. విత్తనం లేకుండా మొలిచేది ఏమిటిది? జుట్టు. గాలిలో ఎగిరే అద్దము, పట్టుకుంటే పగిలిపోవును, ఏమిటది? బుడగ. రేట్లెంత పెరిగినా ఎప్పుడూ రెండు రూపాయలకి రెండు వచ్చేవి, ఏమిటవి? రూపాయి నాణాలు. నల్లని కుక్కకు నాలుగు చెవులు, ఏమిటది? లవంగం. గుడిలో ఉండని స్వామి ఎవరది? భాగస్వామి. ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఒకరికొకరు తాకలేరు, ఏమిటది? ఫ్యాను రెక్కలు. చాప చుట్టలేము, మడత విప్పలేము, ఏమిటది? భూమి. చింపురు చింపురు గుడ్డలు, ముత్యాలాంటి బిడ్డలు, ఏమిటది? మొక్కజొన్న కంకి. అన్నదమ్ములు ఇద్దరు, ఒకరెంత దూరం వెళ్తే ఇంకొకరు అంతే వెళ్తారు, ఏంటది? కాళ్ళు. మీకు గనక ఈ కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you.